ఇది ఏ ఊరే పెద్ద మనిషి? అసలు ఏంది చరిత్ర, ఏంది వీళ్ళది?
స్వాతంత్ర సమరయోధులు.
ఏం పేరు ఆయన పేరు?
జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు ఏంటంటే స్వతంత్ర సమరయోధులా? స్వతంత్ర సమరయోధులా వీళ్ళు?
స్వాతంత్ర సమరయోధులు.
ఇది ఎప్పుడు కట్టిరు ఇది?
మననే 3 నెలలు కాలే ఇంకా.
ఎవరు కట్టించారు ఇది?
వాళ్ళే, వాళ్ళ కొడుకులు.
కొడుకులు. స్వతంత్ర సమరయోధులు వాళ్ళ గుర్తుగా ఈ స్తూపాన్ని కట్టించారు.
ఆడ ఉన్న బొమ్మ.
ఇంకెక్కడ ఉంది? ఇంత చరిత్ర ఉన్న ఆ?
చాలా చరిత్ర ఉంది. చాలా ఉంది.
వీళ్ళ కుటుంబం ఇక్కడ సభ్యులు, వాళ్ళ కొడుకులు, మనవలు ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్.
హైదరాబాద్. సిపిఐ నేపథ్యమా ఇది వీళ్ళది? సిపిఐనా? వీళ్ళు ఏమన్నా పదవులు చేపట్టారా? ఓన్లీ వీళ్ళేం ఓన్లీ
ఆయన చేసింది. బాపూజీ మీద
స్వతంత్ర సమరయోధులే వీళ్ళు.
ఆయన గుణ ఇలా అన్న.
అంటే ఇది ఎట్లా తయారు చేసి రాయి?
ఆయనే రాయి ఆయన కదా, ఇలా మనవనికి ఉంది ఇది గ్రానైట్.
ఆహా. అంటే రాయిని తీసుకొచ్చి పాతి దాన్ని ఇట్లా తొలిచి అలా బొమ్మ పెట్టిరా?
పెట్టారు అంతే.
అక్కడ చేసుకొచ్చి
అక్కడ చేసుకొచ్చి ఇక్కడ తయారు చేశారు. రోజు చాలా లోపలికి ఉంది గుండు.
మీరు ఇంత చరిత్ర ఉన్న వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండడం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది మీ ఊర్లో ఇది పెట్టినందుకు?
బాగుంటుంది.
ఆ? ఇది చరిత్ర అసలు ఇది.
చరిత్ర చరిత్ర.
ఇలాంటి వాళ్ళు స్వతంత్ర సమరయోధులు స్తూపాలు ఇట్లా పెట్టడం అనేది అరుదు.
ఏరియా పలివెల అంటే గ్రేట్ అని.
ఆ? ఇది చరిత్ర ఉంది అన్నట్టు పలివెలకు.
అమరవీరుల
అమరవీరుల స్వతంత్ర సమరయోధులు వీళ్ళు. పలివెల మట్టి మనుషులు, తెలంగాణ సమరయోధులు.
35 మంది అంతా ఈ ఊరేనా వీళ్ళది?
ఈ 35 మంది స్వతంత్ర సమరయోధులు వీళ్ళంతా. ఈ ఉద్యమంలో పాల్గొని అసూలు బాసిన వాళ్ళు వీళ్ళంతా. మరి వీళ్ళంతా ఇక్కడ గ్రామంలో, మరి ఎక్కడోళ్ళు మరి వీళ్ళైతే కామ్రేడ్ కొండవీటి బుచ్చిరెడ్డి, కామ్రేడ్ కొండవీటి జగన్మోహన్ రెడ్డిలు అయితే ఇక్కడనేట ఊరు. వారి త్యాగాలకు గుర్తుగా ఇక్కడ మంచి స్తూపాన్ని ఏర్పాటు చేశారు. అసలు ఇంత చరిత్ర.
ఇది చూడు, తరిగిపోకుండా.
అలా గ్రానైట్ ఉందంట, గ్రానైట్ తప్ప చేసేసారు.
గన్నేటులనే బొమ్మ వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసినట్టే మామూలు విషయం కాదు. ఎట్లా పెట్టిర్రు, ఎట్లా సాధ్యమైందో మరి వాళ్ళకి. ఒక మొత్తం బండలు తెచ్చి ఇక్కడ అతికిచ్చారు. నల్లగొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం పలివెల గ్రామం. పలివెల మట్టి మనుషుల తెలంగాణ సమరయోధుల స్తూపం.